ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గాలిలో గుద్దుకున్న హెలికాప్టర్స్ 10 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మలేషియాలో ఘోర ప్రమాదం జరిగింది. లూమత్ ప్రాంతంలో రెండు హెలికాప్టర్ గాల్లో ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు 10 మంది మృతి చెందినట్లు సమాచారం. ఈ రెండు హెలికాప్టర్లు కూడా మలేషియా ఆర్మీకి చెందినవని తెలుస్తుంది. రెండు హెలికాప్టర్లలో కలిపి మొత్తం 10 మంది సిబ్బంది ఉండగా ప్రాథమిక సమాచారం ప్రకారం ఎవరూ ప్రాణాలతో బయటపడలేదు, అందరూ చనిపోయారు. రాయల్ మలేషియా నావికా దళం వార్షిక ఈవెంట్ల కోసం రిహార్సల్స్ నిర్వహిస్తుండగా ఈ ఘటన జరిగింది. రాయల్ మలేషియా నేవీ స్థావరంలో వార్షిక ఈవెంట్ కోసం రిహార్సల్స్ జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే రెండు హెలికాప్టర్లు ఢీకొన్నాయి. ప్రమాదానికి గురైన హెలికాప్టర్లు HOM M503-3, Fennec M502-6గా గుర్తించబడ్డాయి. అయితే ప్రమాదం తర్వాత ఒక హెలికాప్టర్ రన్నింగ్ ట్రాక్పై కూలిపోయింది. మరో చాప్టర్ స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బాధితులంతా అక్కడికక్కడే మృతి చెందారని, వారిని గుర్తించేందుకు లూమత్ ఆర్మీ బేస్ ఆసుపత్రికి తరలించినట్లు నౌకాదళం తెలిపింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.